ఓకే సార్, Kalki ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైపోయింది. అసలు ఈ Kalki చిత్రంలో ఉన్నటువంటి 10 పాజిటివ్ పాయింట్స్, ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా కథ, సినిమాకి ఎంచుకున్నటువంటి సబ్జెక్టు అక్కడే మహాభారతంలో ఉన్నటువంటి అశ్వత్థామ అనే పాత్రని తీసుకొని, సో ఏదైతే మనం Kalki అని చెప్పుకుంటామో, సో కలియుగంలో కలిని అంతం చేయడానికి ఉద్భవించే మహావిష్ణువు యొక్క దశమ అవతారం ఏదైతే ఉందో Kalki, సో దానికి అశ్వత్థామకి లింకు పెట్టి తీసినటువంటి తయారు చేసినటువంటి కథ ఏదైతే ఉందో అది ఫస్ట్ సక్సెస్ పాయింట్ అది. సో దాన్ని ఎలా ప్రజెంట్ చేశాడు స్క్రీన్ మీద అంటే, ఒక శంభాల అనే ఒక నగరాన్ని, ఆ నగరం అలాగే అక్కడ అంతా కూడా రెబల్స్ అనేవాళ్ళు ఉంటారు, కానీ అంతా కూడా ధర్మం కోసం పోరాడేవాళ్ళు వాళ్ళంతా కూడా. కలి దేనికోసమైతే ప్రపంచాన్ని తన పాదాక్రాంతం చేసుకోవాలని చెప్పేసి చేస్తుంటాడో అతనికి విరుద్ధంగా కొంతమంది మంచి వాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి నగరం అది, ప్రాంతం అది శంభాల. సో దాన్ని ఆయన కల్పించిన తీరు ఏదైతే ఉందో ఆ విజువల్స్ పరంగా అది ఇంకొక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అట్లాగే అశ్వత్థామ అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్లో అమితాబ్ బచ్చన్ చూపించిన విధానం, ఆ క్యారెక్టర్ని తీర్చిదిద్దిన విధానం, ఆ క్యారెక్టర్కి అలాగే ఎవరినైతే Kalkiని భగవంతుణ్ణి తన గర్భాన మోస్తున్నదో ఒక స్త్రీ, సుమతి అనే స్త్రీ, ఆ రెండిటికి సుమతికి అశ్వత్థామ అనే పాత్రకి లింకు చేసిన విధానం.
అంటే శ్రీకృష్ణ పరమాత్ముల వారు అశ్వత్థామకి ఇచ్చినటువంటి శాపం, వీటన్నిటి గురించి ప్రస్తావిస్తూ క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశారా స్క్రీన్ మీద?
అవును, అవును, అది మొదట్లోనే ఉంటుంది అది. అదే నేను అంటున్నా, కురుక్షేత్ర మహాసంగ్రామంలో కురుక్షేత్రంలో ఏదైతే వేదిక ఉంటుందో అక్కడ అందరూ కూడా ఆ శవాల గుట్టల మధ్య అతనికి శాపం ఇస్తాడు. అంటే అక్కడ శ్రీకృష్ణుణ్ణి సంహరించాలని చూస్తాడు అశ్వత్థామ. కానీ శ్రీకృష్ణుడు కదా, ఆయన తను ఎప్పుడు తన అవతారాన్ని చాలించాలో ముందే డిసైడ్ చేసి పెట్టాడు కదా. సో దాన్ని తప్పించుకొని నువ్వు నన్ను చంపాలనుకున్నావు, కానీ నువ్వు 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 ఎప్పటికీ నీకు చావు లేకుండా కానీ చాలా బాధలు పడుతూ ఉంటావు, నీ గాయాలు ఓడుతూ ఉంటావు, అదే నీకు నువ్వు బతుకుంటావు కానీ బాధపడుతూ ఉంటావు అని శపిస్తాడు. మరి దీనికి ప్రాయశ్చిత్తం లేదా అంటే చెప్తాడు దానికి ప్రాయశ్చిత్తం కూడా. సో ఎప్పుడైతే చివరి అంటే ఒక ఈ యుగం అంతరించబోతా ఉంది, కలియుగం రాబోతుంది, కలియుగం అంతంలో నేను వస్తాను, సో అప్పుడు నీకు అది ప్రాయశ్చిత్తం కలుగుతుందని చెప్తాడు అది.
దశావతారాల్లో చివరి అవతారం.
సో దీంతో ఇది ఓపెనింగ్ అనమాట. సో ఇది ఏదైతే ఉందో ఈ కురుక్షేత్రం దీనికి ఇది మంచి ఒక ఎమోషనల్ కనెక్టివిటీ అనేది లేకపోవటం వల్ల కొంచెం ఫస్ట్ హాఫ్ అయ్యేటప్పటికి కొంచెం డల్ అవుతాం. బట్ అదే సెకండ్ హాఫ్ ఎక్కడ తీసుకెళ్ళి నెమ్మది నెమ్మదిగా అలా తీసుకెళ్ళాడు. ప్లస్ పాయింట్స్లో మీరు చెప్పారు 10 అన్నాడు కదా, అందులో భైరవ అనే పాత్ర, అలా భైరవ అనే పాత్రకి అశ్వత్థామ అనే పాత్రకి మొట్టమొదటి ఎప్పుడైతే కలుసుకుంటారో అప్పుడు యుద్ధమే అన్నమాట వాళ్ళకి జరిగేది.
ఓకే.
అప్పటిదాకా నేను ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు, ఇప్పుడు కూడా ఓడిపోను అని చెప్తూ ఉంటాడు. కానీ అశ్వత్థామతో జరిగిన పోరాటంలో భైరవ అక్కడ ఓడిపోతాడు.
ఓకే, మొదటిసారి ఓడిపోతాడు.
అయితే అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగే పోరాటం ఏదైతే ఉందో అది కూడా అద్భుతంగా చిత్రీకరించాడు
ఆ పోరాట సన్నివేశాలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయంటారు.
బ్రహ్మాండంగా సినిమాలో. ఆ క్లైమాక్స్లో వచ్చే సన్నివేశాలు కానివ్వండి. అలాగే ఇంకొక ప్లస్ పాయింట్, ఆమె దీపికా పడుకోనే. సో ఆమె ఒక భగవంతుణ్ణే ఆమె పొట్టలో మోస్తున్నది అనేది విషయం ఏదైతే ఉందో ఆ విషయం ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆమె పెయిన్, సో ఆమెని సంహరించడం కోసం సుప్రీం యాస్కిన్ అంటే ఒక కలి అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో అతను సుప్రీం యాస్కిన్ అనే ఒక మనిషి అతని రూపంలో ఉంటాడు.
కలిపురుషుడు.
సో అతని మనుషులు ఆమెను వెంటాడుతూ ఉంటారు. వాళ్ళ బారు నుంచి ఆమెని తప్పించడానికి అశ్వత్థామ ఒక అడ్డుగా నిలబడతాడు.
ఓకే.
అక్కడి నుంచి ఆమె శంభాలకి వెళ్తుంది. సో ఈ క్రమం అట్లా ఆమె పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్కి మనం కనెక్ట్ అవుతాం. అంటే ఇక్కడ హీరోయిన్ పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర మనం కనెక్ట్ అవుతాం, అదొక ప్లస్ పాయింట్. అక్కడ దీపికా పడుకొని అనే ఆమె ఉండటం ఇంకొక ప్లస్ పాయింట్ ఆ సినిమాకి. అట్లాగే మ్యూజిక్, సో ఈ మ్యూజిక్ సంతోష్ నారాయణన్, ఆ సీన్లన్నీ కూడా యాక్షన్ సీన్లు కానివ్వండి, దీపికా పడుకోనేకి సంబంధించినటువంటి ఎమోషనల్ సీన్స్ కానివ్వండి, అట్లాగే కమల్ హాసన్కి సంబంధించినటువంటి వచ్చిన 2-3 సందర్భాల్లో కూడా అది కూడా ఒక వేరే లోకంలో ఉన్నట్టు ఉంటుంది. ఆ టైంలో వచ్చే సీన్స్ తను చేసే ఆ కమల్ హాసన్ చేసే సుప్రీం యాస్కిని కూడా అది కూడా ఒక వేరే అద్భుతమైనటువంటి ఒక వేరే లోకంలో నుండి ఆ లోకంలో మనం చూస్తున్నట్టు ఉంటుంది అనమాట. సో అలాంటి అది ఆ విజువల్స్, సో ఆ సినిమాటోగ్రఫీ, ఇదంతా కూడా ప్లస్ పాయింట్స్. సో ఇలా అంటే కాస్టింగ్ కానివ్వండి, అలాగే ఆ క్యారెక్టరైజేషన్స్ కానివ్వండి, ఇదంతా కూడా బాగానే అల్లుకున్నాడు. ఒక్క స్క్రీన్ ప్లే తప్ప మిగతా అంతా కూడా రైటింగ్ పరంగా అంతా బాగానే ఉంది.
ఓకే.
సో సాయి మాధవ్ అంటే మహాభారతం గురించి తెలిసి ఉండాలి కదా. సో ఇప్పుడున్న రచయితల్లో, మన తెలుగు సినీ రచయితల్లో సాయి మాధవ్ బుర్రాన్ని మించినటువంటి ఆ మహాభారతం అనేది పురాణాల మీద అథెంటిసిటీ, సాధికారత కలిగినటువంటి రచయితలు అతను ముందు వరుసలో ఉంటాడు. కాబట్టి అతని ప్రాంప్ట్ డైలాగ్స్ ఈ సినిమాకి ప్లస్ అయినాయి. సో ఎక్కడా కూడా ఓవర్ బోర్డ్ అనిపించదు, ఓవర్గా ఉండయని అనిపించదు, సందర్భానికి తగ్గట్లుగా సాధికారికంగా ఉంటాయి.
ఓకే.
అట్లాగే ఇంకా చెప్పుకోవాలంటే టెక్నికల్గా మొత్తం ఒక ఆర్ట్ వర్క్ ఏదైతే ఉందో ఆర్ట్ చేసిన ఆయన కూడా మనం ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. అసలు ఏదైతే దర్శకుడు అతని మేధస్సుని డిజైన్ చేసుకున్నాడో దానికి తగ్గట్టుగా ఏందంటారు, మైండ్ బ్లోయింగ్ అంటామా, స్పెల్ బౌండ్ అంటామా, అలాంటి వాతావరణం అంతా మనకు కనిపిస్తూ ఉంటుంది థియేటర్ ఆ సినిమాకి వెళ్తే మనకి. సో అలా చూసుకుంటే ఎన్ని చిన్న మైనస్ పాయింట్స్ ఉన్నాయి.
ఆ మైనస్ పాయింట్స్ ఏంటి? ఇప్పటి వరకు మీరు ప్లస్ పాయింట్స్ ఏంటి అనేది చాలా క్లుప్తంగా చెప్పారు. ఇప్పుడు మైనస్ పాయింట్స్ ఏంటి?
ఫస్ట్ హాఫ్లో మనకి ఏదైతే సెకండ్ హాఫ్కి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి పాయింట్ ఏదైతే ఉందో, అంటే ఇది kalki అనే ఒక అవతార పురుషుడికి సంబంధించినటువంటి కథ. అవతార పురుషుడు ఇందులో ఉండడు, కనిపించడు. అతనికి అలాగే హీరో ఎవరైతే ఉన్నాడో, మనం ఇక్కడ హీరోలు అంటే ఒకరే అని చెప్పుకోలేము. ప్రభాస్ చేసినటువంటి భైరవ పాత్ర ఉంది, అమితాబ్ బచ్చన్ చేసినటువంటి అశ్వత్థామ పాత్ర ఉంది. వీళ్ళిద్దరికీ అసలు క్లాషే లేదు, అదొక మైనస్ పాయింట్. సో ఇక్కడ సుప్రీం యాస్కనికి ఒక దళాధిపతిగా వాళ్ళ ఒక కమాండర్గా ఉండే మనస్సు అనే ఒక క్యారెక్టర్ తోటే వీళ్ళు ఫైట్ చేయడం కనబడుతుంది. అసలైన మెయిన్ విలన్ తోటి వీళ్ళు అసలు ఒకరినొకరు ఢీకొనటం అనేది జరగల, అదొక మైనస్ పాయింట్. ఒకవేళ ఢీకొనటం కనుక జరిగి ఉన్నట్లయితే క్లైమాక్స్లో అయినా సరే అది ఇంకో లెవెల్లో ఉండేది. అట్లాగే హీరోకి సంబంధించి ఏదైతే ఒక హీరో అంటే మనం ప్రభాస్, ఇది కేవలం ప్రభాస్ సినిమాగానే చాలామంది చూస్తారు. కానీ సినిమాకి వెళ్ళిన తర్వాత ప్రభాస్ను మించి అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కనిపించడం, ప్రభాస్ను మించి దీపికా చేసినటువంటి సుమతి క్యారెక్టర్ కనిపించడం, ఇది ఒక మైనస్ అయింది. అలాగే ఒక టపోరీ క్యారెక్టర్ లాగా మలచడం, ఒక్క క్లైమాక్స్ తప్ప అప్పటిదాకా హీరో భైరవ పాత్ర ఏదైతే ఉందో అతను హీరోయిన్కి కల్కిని మోస్తున్నటువంటి ఒక భగవంతుడు మోస్తున్నటువంటి ఆమెకి కష్టం కలిగించే పనులు చేయటానికి, ఆమెని శత్రువులకు అప్పగించడానికి అతను ప్రయత్నం చేయటం. సో ఈ క్రమంలో అతను దాంతో ఏంటంటే మనం అతనితోటి కనెక్షన్ మిస్ అవుతాం.
ఓకే.
సో మనం అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్తో కనెక్ట్ అవుతాం, దీపికా పడుకునే క్యారెక్టర్తో కనెక్ట్ అవుతాం, అట్లాగే శోభన క్యారెక్టర్తో కనెక్ట్ అవుతాం. వీళ్ళందరూ కూడా ఆమెను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే హీరో వచ్చి అందుకు విరుద్ధమైన పనులు చేయటం. సో పైగా ఏంటంటే ఫస్ట్ హాఫ్లో అతను ఎక్కువగా ఫన్ ఎలిమెంట్గానే చూశారు. దీనివల్ల కూడా ఆ ఎమోషనల్ కనెక్టివిటీ మిస్ అయిపోయింది. అది సినిమాకి ఆ మైనస్ అది అనిపించింది. అది కూడా లేకున్నట్లయితే, ఇవి లేకున్నా ఉన్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పినట్లే అవన్నీ ఉంటే హీరోకి విలన్కి మధ్య క్లాష్ అనేది, మెయిన్ విలన్కి మధ్య క్లాష్ అనేది ఈ భావన కనీసం క్లైమాక్స్ అన్నా ఉంటే, అండ్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా కమల్ హాసన్ ప్రభాస్ కొట్టుకోవాలని. అసలు కొట్టుకోవడం కాదు కదా, కనీసం వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కూడా లేదు కదా, ఒక సీన్ లేదు కదా. అలాగే హీరోకి హీరోయిన్కి మధ్య ఒక సీన్ ఉండాలి కదా, అసలు అది కూడా లేదు కదా. క్లైమాక్స్లో తప్ప దీపికా పడుకొని ప్రభాస్ కలవరు కదా.
ఓకే.
సో దిశ పటాన్ని ఉందనుకుంటే ఆమెది వన్ సైడెడ్, అతని కోసం హీరో కోసం తాపత్రయపడుతుంది, కానీ హీరోకి ఆమె మీద ఏం లేదు, ఉండదు.
ఓకే.
I love you చెప్పమంటే I love you అని చెప్తాడు అంతే. బట్ అక్కడ వాళ్ళిద్దరి మధ్య అది లేదు. సో వాళ్ళిద్దరు ప్రేమికులేం కాదు, ఆమెది వన్ సైడెడ్ అనమాట. సో అందువల్ల కూడా అంటే ఆ రొమాంటిక్ యాంగిల్ కూడా హీరో హీరోయిన్ల మధ్య అది కూడా సినిమాలో లేదు.
ఓకే.
సో ఇవి మైనస్లు అని చెప్పుకోవాలి.
ఓకే సార్, ఏంటి భారీ స్టార్ కాస్టింగ్ కూడా ఈ సినిమాకి ప్లస్గా చూడొచ్చా మనం? అంటే తమిళ నుంచి కమల్ హాసన్ గారు ఉన్నారు, నెక్స్ట్ మలయాళం నుంచి ఆయన దుల్కర్ సల్మాన్ గారు ఉన్నారు.
అవును, దుల్కర్ సల్మాన్ అంటే అది నిమిషం కనిపించేది. బట్ ఇప్పుడు అక్కడ ఆమె ఒక లేడీ ఉంది, రైజింగ్ స్టార్ అక్కడ ఆమె అన్నా బెన్ అని.
ఓకే.
సో ఆమె ఇప్పుడు స్టార్ హీరోయిన్గా ఎదుగుతూ ఉంది. అంటే రెగ్యులర్ స్టార్ హీరోయిన్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తూ.
ఓకే.
సో అన్నా బెన్ అంటే ఒక పేరు ఇప్పుడు ఆమె అతి స్వల్ప కాలంలోనే తెచ్చుకుంది. ఒక 5-6 సంవత్సరాల క్రితమే నుంచి ఆమె పేరు వినపడటం మొదలైంది. కుంబలంగి నైట్స్ అని ఒక సినిమా వచ్చింది. సో అది కూడా ఎప్పుడు వచ్చింది మనకి, కరోనా ఫస్ట్ వేవ్ టైంలోనే ఓటీటీలో ఆ సినిమా చూసాం. సో భలే చేస్తుంది ఈ అమ్మాయి అనుకుంటే, చిన్నపిల్ల అమ్మాయి, టీనేజ్ కూడా అప్పుడే దాటుతూ ఉంది.
ఓకే.
ఆ తర్వాత కప్పేలా అని ఒక సినిమా వచ్చింది, దాంతో ఆమె పెద్ద స్టార్ తెలుగులో దాన్ని రీమేక్ చేశారు కానీ ఇక్కడ ఆడలేదు కానీ, బట్ అక్కడ పెద్ద హిట్ కప్పేలా అనే సినిమా.
స్టార్డమ్ వచ్చి. ఓకే.
సో ఆ సినిమా హీరోయిన్ ఆ అమ్మాయి. సో ఆ అమ్మాయి ఈ సినిమాలో ఉంది. సో ఇంకెందుకు అమితాబ్ బచ్చన్. ఇప్పుడు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పడుకునే వీళ్ళు కేవలం ఒక భాషకు పరిమితమైన వాళ్ళు కాదుగా, దేశమంతా తెలిసిన వాళ్ళు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దీపికా పడుకోని అంటే యుఎస్లో కూడా బాగా తెలిసినటువంటి ఆర్టిస్ట్, ఎందుకంటే XXX అనే సినిమాలో చేసిన ఆమె కదా ఆమె.
అవును.
సో కాబట్టి ఇంకా అమితాబ్ బచ్చన్ సంగతి చెప్పాల్సిన పనిలా.
Global image.
అవును, ఆయన గ్లోబల్ స్టార్ ఆయన. సో వీళ్ళందరికంటే ముందే ఆయన. సో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు. సో కాబట్టి అన్నీ స్టార్ క్యాస్ట్ పరంగా చూసుకుంటే పర్ఫెక్ట్గానే ఉంది ఇది.
Okay okay sir, thank you so much.